Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఇవాళ రేపు ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. నైరుతి ఋతుపవనాలు మరియు ద్రోణి ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వచ్చే 5 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు అయితే జారీ చేశారు. రాయలసీమ నుండి మధ్య బంగాళాఖాతం వరకు సగటు సముద్ర మట్టానికి 3.1 కిలోమీటర్ల నుంచి 5.8 కిలోమీటర్ల వరకు ద్రోణి ఏర్పడిందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక దీని ప్రభావంతోనే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా ద్రోణి ప్రభావంతో పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని అయితే తెలిపింది. ఇవాళ రేపు కృష్ణా, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, ఎన్టీఆర్, ఏలూరు, గుంటూరు, కాకినాడ, పల్నాడు, ప్రకాశం, కర్నూలు, నెల్లూరు, కడప, నంద్యాల, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా అయితే వేయడం జరిగింది. ఇక తెలంగాణలో చూసుకున్నట్లయితే తెలంగాణలో కూడా వచ్చే 5 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని అయితే వాతావరణ శాఖ తెలిపింది. ఈ రోజు నుంచి ఈ నెల 19వ తేదీ వరకు ఈ వర్షాలు కొనసాగుతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. ఇక ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలులు కూడా గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని పలు జిల్లాలకైతే ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. ఇక ముఖ్యంగా ఇవాళ రేపు నిజామాబాద్, నల్గొండ, సూర్యాపేట, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నగర్ కర్నూలు, నారాయణపేట, వనపర్తి, జోగులాంబ గద్వాల జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా అయితే వేయడం జరిగింది.